డీఎస్సీ నిర్వహణలో జరిగిన అవకతవకలను సరిచేయాలని కోరుతూ సోమవారం కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన PGRS కార్యక్రమంలో డీఎస్సీ పరీక్ష వ్రాసిన తాడి చంద్రశేఖర్ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సోమవారం కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రం సమర్పించారు. అనంతరం చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ డిఎస్సిలో తాము ఎంతో నష్టపోయామని ఆవేదన వెలిబుచ్చారు. తమ సమస్యలను గుర్తించి అధికారులు తమకు న్యాయం చేయాలని చంద్రశేఖర్ విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము DSC aspirants, school assistant physical education సంబంధించిన అభ్యర్థులు మేము ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి వద్దకు గ్రీవెన్స్ సెల్లో ఈరోజు మా యొక్క అభ్యర్థులను ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రీవెన్స్లో ఏ విధంగా అంటే మా యొక్క అభ్యంతరాలు డిఎస్సిలో మెగా డిఎస్సి ఫలితాలు మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. మెరిట్లో ఉన్న భాగంగా గత 4 రోజుల కిందట వెరిఫికేషన్కి చాలామందికి కాల్ లెటర్స్ అంది వారిని వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఆ వెరిఫికేషన్లో మేము పెట్టిన అభ్యంతరాలు ఏంటంటే చాలామంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగస్తులు చేస్తూ మా యొక్క బీపీడీ కోర్స్ చేయడం జరిగింది. ఆ యొక్క కోర్స్ అనేది రెగ్యులర్గా చేయవలసిన కోర్సు. అక్కడ ఒక చోట జాబ్ చేస్తూ అక్కడ ఉద్యోగం జీతం తీసుకుంటూ ఇక్కడ కేవలం కేవలం మనకి ఇక్కడ కోర్స్ ఎలా చేశారు అన్న దాని మీద, రెండు ఒకే చోట ఎలా చేశారు అన్న దాని మీద వెరిఫై చేయమని అడగడం జరిగింది. అదేవిధంగా జియో నెంబర్ 17 ఆధారంగా మేము అక్కడ ఓసీ వారికి 50%, ఎస్సీ ఎస్టీ బీసీలకు 40% ఆధారంగా వెరిఫై చేస్తాము డిగ్రీ పర్సంటేజ్ అని అన్నారు. కానీ ఇప్పుడు అలాంటిది ఏమీ లేకుండా వారి యొక్క వెరిఫికేషన్ చేయడం జరుగుతూ ఉంది. ఇది మేము ఆ ప్రమాణాలకి అనుగుణంగా చేయమని మేము అడగటం జరుగుతూ ఉన్నది. కానీ ఇక్కడ ఇప్పుడు వరకు మాత్రం అలాంటిది మాకేమీ రాలేదు. మాకు అలాంటిది రూల్స్ ఏమీ రాలేదు. పైనుంచి మాకు ఎలాంటి ఆర్డర్స్ వస్తే మేము అలాగే చేస్తాం తప్పించి, మేము మాకు వచ్చిన ఆధారంగానే చేస్తాం తప్పించి చేయమని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. దీనిపై మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా గత ఈ 2025 అవుట్కమ్ విద్యార్థులను కూడా ఎలా అవకాశం ఇచ్చారు అన్న దాని మీద మేము అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. దీనిపై వెరిఫై చేస్తామని అంటున్నారే కానీ మాకు ఎలాంటిది పూర్తిగా నమ్మకం కలిగే విధంగా మాకు భరోసా ఇవ్వలేదని మేము చెప్తూ ఉన్నాం సార్. Okay, thank you.